Hi friends, welcome to our channel. Arundhati గుప్తాని అడుగుతూ ఉంటుంది. డౌట్ వచ్చి అసలు ఏంటో నిజం చెప్పండి గుప్తా గారు అని అడగటంతో ఇక గుప్తా అరుకి నిజం చెప్పేస్తూ ఉంటాడు. నాలుగు మండలాల పాటు ఆత్మ భూలోకమున ఉన్న ఎడల ఆత్మకు శక్తులు వస్తాయి అని చెప్తూ ఉంటాడు. అరు ఆశ్చర్యపోతుంది. ఎటువంటి శక్తులు అని అడగటంతో గుప్తా చెప్తాడు, ఆ ఆత్మకి ఏదైనా తాకవచ్చు, స్పర్శ తెలుస్తుంది అని చెప్పటంతో అరు అన్నీ ముట్టుకొని చూస్తూ ఉంటుంది. అక్కడ అన్నీ స్పర్శ తెలుస్తూ ఉంటుంది అరుకి. ఇక గుప్తా తర్వాత చెప్తూ ఉంటాడు, ఏదైనా మనసులో అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని అనుకుంటూ చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు అరుకి గుర్తుకు వస్తుంది, మనోహరి మీద ఏ కాయో పడితే బాగుండు అని అన్న మాట గుర్తుకు వస్తుంది. అవునా అని ఆశ్చర్యపోతుంది. ఇంకా ఇలాంటి శక్తులు వచ్చాయని తెలుసుకున్న వెంటనే అరు చాలా ఆశ్చర్యపోతుంది. ఇక ఒక్కసారిగా మౌనంగా వెనక్కి వెళ్ళి అరు అలా తన కొంగుని బిగించి మరీ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఒక మా సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది ఆనందంతో తనకి ఈ శక్తులు వచ్చాయని. అప్పుడే బాగి స్కూల్ నుంచి కారులో ఇంటికి వస్తుంది. అక్క అని చెప్పి పిలుస్తూ ఆశ్చర్యపోతుంది అరు డ్యాన్స్ అని చూసి. ఏంటక్క ఇంత ఆనందంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక అరు డ్యాన్స్ని చూసి బాగి కూడా ఇక అరుతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఏమైందక్క అని అడుగుతూ ఉంటుంది. అరు బాగిని కౌగిలించుకొని మిస్సమ్మ అంటూ ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది ఆనందంతో.